అందరికీ నమస్కారం. నిన్నటి రోజు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం అధిక సంఖ్యలో భక్తులు రావడం, టోకన్ల జారీ దగ్గర దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం, భక్తులు 6 మంది మరణించడం, 48 మంది అస్వస్థతకు గురి కావడం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరణించినటువంటి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరణించిన కుటుంబాలకి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా క్షతగాత్రులని ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి మెరుగైన వైద్యం కోసం ఎంత ఖర్చైనా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి బాధిత కుటుంబాలకి ఇప్పటికే గౌరవ మంత్రులు దాదాపు 8 మంది 9 మంది మంత్రులు గాయపడిన కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ పరామర్శిస్తూ ఆ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. వైకుంఠ ద్వార దర్శనం కోసం టీటీడీ ప్రతిష్టాత్మకమైనటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ గౌరవ చైర్మన్ గారు, ఈవో గారు, అడిషనల్ ఈవో గారు దాదాపు 20 రోజుల నుంచి భద్రత విషయంలో కానీ సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. అయినా జరిగిన సంఘటన చాలా బాధాకరం, దురదృష్టకరం. జరిగిన సంఘటనలో కుట్ర కోణాన్ని కూడా ప్రభుత్వం దర్యాప్తు చేస్తూ ఉంది. సామాన్య భక్తులు, ఒక వృద్ధురాలు ఆయాసంతో ఇబ్బంది పడుతుంటే సిబ్బంది సహకరించి ఆమెను కాపాడే ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో కావాలనే కొంతమంది అరుపులతో తొక్కిసలాట జరగడానికి కారణమయ్యారనేది ఒక వాదన ఉంది. ఎవరు ఈ ప్రయత్నం చేశారనే ఉద్దేశంతో ప్రభుత్వం దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. ఖచ్చితంగా కుట్ర కోణాన్ని కూడా సీసీ ఫుటేజ్లు అన్ని అధికారులు పరిశీలించడం జరుగుతుంది. కుట్ర కోణాన్ని కూడా ఉంటే బహిర్గతం చేయడం జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం కోసం ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు ఈ రోజు కోసం ఆ ద్వారం గుండా వెళ్ళి ఆ భగవంతుని దర్శించుకోవాలని చెప్పేసి కోట్ల మంది భక్తులకు ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకునే టీటీడీ తిరుపతిలో 9 కేంద్రాల్లో 9 ప్రాంతాల్లో 90 కేంద్రాలను ఏర్పాటు చేసి టోకన్లు జారీ చేసేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలలో కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయినా సరే ఈ సంఘటన జరగడం చాలా బాధాకరం. బాధితులు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నిజంగా సామాన్య భక్తులైతే వారిని కాపాడే ప్రయత్నం చేస్తారు. కానీ వీడియోలు తీసి అందరికంటే ముందు వైసీపీ సోషల్ మీడియాలోకి ఎలా వచ్చాయనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. నిజంగా కుట్రదారులైతే ఎంతటి వాళ్ళనైనా ఉపేక్షించమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. టీటీడీలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి అనేక మార్పులు తీసుకొస్తూ సామాన్య భక్తులకి భగవంతుడి దర్శనం ఈజీ మార్గంగా చేయాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లను చేయడం జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం కోసం కూడా సామాన్య భక్తులకి ప్రాధాన్యతనివ్వాలనే ఉద్దేశంతోనే ప్రత్యేక దర్శనాలను కూడా రద్దు చేయడం జరిగింది. టీటీడీ సేవలు అన్నీ రద్దు చేయడం జరిగింది. రోజుకి 40,000 మందికి టోకన్లు జారీ చేయడం జరిగింది. 3 రోజులకు సంబంధించి 1,20,000 టోకన్లు జారీ చేయడం జరిగింది. మళ్ళీ 13వ తారీఖు నుంచి కూడా విడతల వారీగా టోకన్లు జారీ చేయడం జరుగుతుంది. జరిగిన సంఘటన దురదృష్టకరం. శవరాజకీయాలు చేయడం, శవాల పునాదుల మీద ఏర్పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి ఉన్నటువంటి విద్య కాబట్టి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి చేసే ఆరోపణలు లేదా టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా జగన్మోహన్ రెడ్డి వైఖరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రజలు నమ్మొద్దండి. టీటీడీ ప్రతిష్టాత్మకంగా తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు అభద్రతా భావానికి లోను కావాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైతే టోకెన్లు వచ్చాయో, ఎవరికైతే టికెట్స్ ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా వచ్చి అన్ని భద్రతా ఏర్పాట్ల మధ్య దర్శనం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా టీటీడీ ప్రకటించడం జరిగింది. కాబట్టి భక్తులు ఏ రకంగా అయితే శ్రీవారిని దర్శించుకోవాలని అనుకున్నారో ఆ దర్శనానికి అవకాశం కల్పిస్తూ ఉంది. అనవసరమైన ప్రచారాలని నమ్మొద్దండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు జరిగిన సంఘటన వెంటనే టీటీడీ అధికారులతోనూ, చైర్మన్ గారితోనూ, మెంబర్లతోనూ కాన్ఫరెన్స్ నిర్వహించి ఇంకా భద్రతని పెంచే విధంగా, అక్కడ సామాన్య భక్తులకు అవకాశాలని మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో కూడా పుష్కరాల సందర్భంలో జరిగినటువంటి సంఘటనను కూడా ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటనను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు వాడుకోవడం ఆనవాయితీ. అదేవిధంగా జరిగిన సంఘటనని విచారం వ్యక్తం చేయాల్సింది పోయి, బాధను వ్యక్తం చేయాల్సింది పోయి రాజకీయాలకి వాడుకునేటువంటి దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండడం సభ్య సమాజానికి బాధించేటువంటి విషయం. మానవత్వంతో జరిగిన సంఘటనకి నీకు కుదిరితే ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించు, ఓదారుస్తూ నీ పార్టీ తరపున ఆర్థికంగా సహాయం చేయాలి కానీ జరిగిన సంఘటనని రాజకీయ కోణంలో చూస్తూ ప్రభుత్వం మీద అప్రదిష్ట పాలు చేసే విధంగా చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిలో మార్పు రావాలని ఆ భగవంతుని కోరుకుంటాను. ఇప్పటికే టీటీడీ చైర్మన్ గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, మిగతా అధికారులు, టీటీడీ బోర్డు, ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అనేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. జరిగినటువంటి సంఘటనలో కుట్ర కోణంగా తేలితే కఠిన చర్యలు తప్పవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఒక చిన్న ఇది ఈ సందర్భంగా అనంతపురంలో జరగాల్సినటువంటి ప్రముఖ హీరో నందమూరి బాలకృష్ణ గారి డాకు మహారాజ్ సినిమా ఫంక్షన్ని తిరుమలలో జరిగినటువంటి సంఘటన తర్వాత ఈ సభ నిర్వహించకూడదని బాలకృష్ణ గారు సినిమా యూనిట్ నిర్ణయించి లోకేష్ గారు ఇక్కడికి రావాల్సినటువంటి ముందే కార్యక్రమం ఏర్పాటు చేసినప్పటికీ లోకేష్ గారు తిరుమలకి వెళ్ళడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గారు ప్రజలు, భక్తులు ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబాలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం వేడుకకు జరుపుకోవడం మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ ఈవెంట్ని రద్దు చేయడం జరిగింది. ఎవరైనా బాలకృష్ణ గారి అభిమానులు, సినీ అభిమానులు దూరం నుంచి వచ్చేవాళ్ళు ఈ కార్యక్రమం రద్దయిన విషయాన్ని తెలుసుకొని రాకూడదని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
పెట్టావు కనెక్ట్ కాలే.
కనెక్ట్ కాలేదా? అంటే వీడియో ఆన్ ఉంది కదా.
రికార్డ్ అయింది, మళ్ళీ పోతుంది.
లేరబ్బా, తలనొస్తుంది, ఆడబోతుంది. నేను బయలుదేరుతా.